మరి రైతు బిడ్డ రైతు బిడ్డ అన్నాడు కదా, ఇప్పుడు రైతు బిడ్డ పరిస్థితి ఏంటైతే?
అతను కూడా బాధే కదా. ఇప్పుడు అతనికి బిగ్ బాస్ ఆడితే ఒక ముప్పై లక్షలు ఎంతో డబ్బు వచ్చింది.
ఏంది ముప్పై లక్షలు ఎక్కువ వచ్చింది.
ఏ అంతేలే గౌతమ్, లేదు గౌతమ్, గౌతమ్ చెప్పేదాను యాభై లక్షలు అయితే దాంట్లో పదిహేను లక్షలు ఓటు చేసుకెళ్ళిపోయాడు.
ఆ,
ఎవరు ఎవరైనా వాడు ఒక ఐదు లక్షలు ట్యాక్స్ కట్ అయిపోయింది మళ్ళీ.
అవును. ఆ,
దానివల్ల అతనికి ముప్పై లక్షలు జారిందట చేతికి.
ఆ. వారానికి, నెలకు.
చెప్పేది ఏ చెప్పేది నా సంపాదించాడు అనుకో, సరే ఒక యాభై లక్షలు డెబ్బై లక్షలు సంపాదించాడు అనుకో, అతనికి బాధ లోపల కొంతమంది డబ్బులు చూస్తే మనకు కోట్లు.
ఉమ్. మళ్ళీ రైతులకు ఇస్తా అది ఇది అని కూడా చెప్పిండు.
అవునవును
దాని మీద దాని మీద మీ ప్ర- అభిప్రాయం?
ఎక్కడైనా ఇచ్చాడా? ఎక్కడైనా ఇచ్చాడా?
వస్తున్నా వస్తున్నా
అంత అంత ఓట్ల సింపతికి అంటావా?
సరే ఇప్పుడు అతను యాక్టింగ్ చేసాడు, క్రియేట్ చేసాడు, అదొక షో అది. నిన్నెవరు ఓటు వేయమన్నారు అంటే నీకు జ్ఞానం లేదా? ఇప్పుడు సినిమా హీరోలు క్లారిటీ చెప్తున్నారు, అయ్యా మీరు సినిమాలు చేస్తున్నారు, మీ పిల్లలు కూడా సినిమాలు తీస్తున్నారు, మీ పిల్లలు చేసే సినిమాలు బాగలేవయ్యా అంటే చూస్తే చూడు లేకపోతే దొబ్బిరా అని మొఖాన్ని కాకరించి వాస్తున్నాడు అనమాట. ఒక డైరెక్టర్ అంటాడు, సినిమా డైరెక్టర్ అంటాడు, ఒక ప్రొడ్యూసర్ అంటాడు, ఏ నిన్నెవడు చూడమన్నాడు రా బేవకు, నిన్ను ఎవరు రమ్మన్నాడు థియేటర్కి, చూస్తే చూడు లేకపోతే దొబ్బి అని బూతులు మాడుతున్నాడు. కాబట్టి ఓటేయడం నీదే తప్పు, ఓడిని చూడడం నీదే తప్పు, ఓడడం కరెక్ట్ మంచితో ఆడాడా మందే తప్పు, మందు తాగడం కూడా నీదే తప్పు, వైన్ షాప్కి వెళ్ళి డబ్బు పెట్టి తాగుతున్నావు అది కూడా నీదే తప్పు, betting యాప్ ఆడడం కూడా నీదే తప్పు. అంతే మంచి ఏది చెడు ఏది అని గ్రహించలేని స్థితిలో ఉన్నావే, ఇది కూడా నీదే తప్పు.
ఇప్పుడు నా అన్వేష్ ఒక్కడే అడుగుతున్నాడు, అలాగే ఇంకెవరు అడగట్లేదు, ఎందుకంటారు?
నా అన్వేషణ అనే అంటే ఏంటంటే అతనికి అన్ని పరిస్థితులు బాగున్నాయి, అతను ఫేమస్ అవ్వాలని అడుగుతున్నాడు. నా అన్వేషణ అనేవాడు ఈ అడిగే బదులు ఎవరికైనా పేదవాళ్ళకి సహాయం చేయొచ్చు కదా. దీనివల్ల పది మంది నాశనం అయిపోతారు అనుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇది నాశనం అయిపోతారు, వాళ్ళనే బాగుపరుస్తాను, నా ఛానల్తో నా వీడియోలో నేను చెప్తే అంటారు వాళ్ళు అని మాట్లాడుతున్నాడు ఆయన. కరెక్ట్ కాదు అది. ఎవడైనా మాట్లాడా, నేను కూడా మాట్లాడా, అదేముంది, నేను నేను ఇప్పుడు అందరితో మాట్లాడా, జాగ్రత్త అన్న తమ్ముడు జాగ్రత్త అయ్యా, అయ్యా పాకయ్యట జాగ్రత్త అని నేను అంట. చెప్పడం వేరు చేయడం వేరు. కాబట్టి ఏంటంటే చెప్పడం ఈజీ, ఏదైనా చేయడం కష్టం, ఆచరణలో పోవాలి. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది.